హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దేశీయ మార్కెట్ని గమనించినట్లయితే ఏదైతే నిన్న నష్టాల్లో క్లోజ్ అయిందో స్టాక్ మార్కెట్లు తిరిగి రికవరీ అవటం జరిగింది. సేమ్ యాజ్ గ్లోబల్ మార్కెట్ల నుంచి కూడా సానుకూల సంకేతాలు రావటం, సేమ్ అదే విధంగా ఈరోజు ఫస్ట్ నుంచి కూడా లాభాల్లోనే మొదలవటం, ఆ కంటిన్యూటీని అలా కొనసాగిస్తూ 12:30 అరౌండ్ మళ్ళీ స్లైట్గా అయితే నష్టాల్లోకి వెళ్ళి తిరిగి 2 అరౌండ్ నుంచి మళ్ళీ ఏదైతే లాభాల్లో మొదలైందో అదే స్థాయి లాభాలను అయితే క్రాస్ చేసి పైకి వెళ్ళి క్లోజ్ అవటం కూడా జరిగింది. సో నిఫ్టీ 50 వచ్చేసరికి 23,155 వద్ద అయితే క్లోజ్ అవడం జరిగింది. 130 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయింది. ఇక్కడ మేజర్గా గమనించినట్లయితే IT షేర్లకి మంచి డిమాండ్ అయితే ఈ రోజు నెలకొంది. IT షేర్లు బాగా కొనుగోలు చేయడం జరిగింది. అలాగే మరోవైపు డాలర్ ఇండెక్స్, బాండ్ ఈల్డ్లు కూడా ఇంక్రీజ్ అవటం వల్ల మన దేశీయ మార్కెట్లు కలవరపడటం జరుగుతోంది. అలాగే మీడియా, మెటల్, రియాలిటీ షేర్లపై సెల్లింగ్ ప్రెజర్ కూడా ఈరోజు ఎక్కువగా నెలకొనడం జరిగింది. సో ఈరోజు ఓవరాల్గా గమనించినట్లయితే లాభాలతో ముగియటంతో పాటు ఇన్వెస్టర్లు కూడా బై సైడ్ అయితే ఉండటం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని విలువైన షేర్లు ఆకర్షణీయమైన ధరల్లో లభించనుండటం వల్ల వాటిని బై చేయటం కూడా ఈరోజు ఇన్వెస్టర్లు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. నిఫ్టీ 50 వచ్చేసరికి 23,155 దగ్గర క్లోజ్ అయ్యి 130 పాయింట్స్ ఇంక్రీజ్ అయితే, అలాగే సెన్సెక్స్ వచ్చేసరికి 76,404 దగ్గర క్లోజ్ అయ్యి 566 పాయింట్లు అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. IT, pharma, health care, finance షేర్లు బాగా పుంజుకున్నాయి. అలాగే రియాలిటీ షేర్లు అయితే ఎక్కువగా సెల్లింగ్ ప్రెజర్ అయితే తీవ్ర నష్టాలు అయితే ఇవాళ చూడటం జరిగింది. ఈరోజు టాప్ గెయినర్స్ వచ్చేసరికి విప్రో, ఇన్ఫోసిస్, టీసీఎస్, టెక్ మహీంద్రా ఇవన్నీ కూడా IT షేర్లే. సో ఈరోజు మొత్తం మీద కూడా IT షేర్లు అయితే మంచి లాభాలతో ముగిసాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ టాప్ గెయినర్స్కి అయితే నిలవడం జరిగింది. విప్రో, ఇన్ఫోసిస్ వచ్చి నియర్లీ 4% వరకు ఇంక్రీజ్ అయినాయి. టీసీఎస్ ఆల్సో 3% వరకు ఇంక్రీజ్ అయింది. BL, Tata Motors, Trent, Power Grid, Axis Bank వచ్చేసరికి టాప్ లూజర్స్గా ఈరోజు నిలవటం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరియల్ వైజ్ ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా 153 పాయింట్స్ అయితే పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆటో రిలేటెడ్గా స్లైట్గా నెగిటివ్ అయింది. అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్ 101 పాయింట్స్. మేజర్గా IT రిలేటెడ్గా ఈరోజు మంచి బయింగ్ పికపింగ్ అయితే కనపడటం జరిగింది. IT షేర్లలో కూడా మంచి జోష్ కనపడింది కదా. నిఫ్టీ IT రిలేటెడ్గా కూడా 892 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మెటల్, మీడియా కూడా స్లైట్గా డౌన్ అవటం జరిగింది. ఫార్మా రిలేటెడ్గా వచ్చేసరికి 152 పాయింట్స్ కాంట్రిబ్యూట్ చేసింది. PSU banks negative side, private banks positive side. అలాగే రియాలిటీ వచ్చేసరికి selling pressure, health care index కూడా డౌన్ అవటం జరిగింది. Oil and gas, mid and small health care కూడా నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కూడా 362 పాయింట్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది.
సో ఈరోజు ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ డేటాని గమనించినట్లయితే, ఎఫ్ఐఎస్ వచ్చేసరికి బయింగ్ సైడ్ 12,936 crores ఉంటే, సెల్ సైడ్ 16,962 crores ఉన్నారు. అంటే ఓవరాల్గా ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ అనేది మళ్ళీ ఇండియన్ మార్కెట్స్ నుంచి బయటికి వెళ్తూనే ఉంది. ఇది కంటిన్యూటీగా జరుగుతూనే ఉంది. 4,000 క్రోర్స్ వరకు ఈ రోజు కూడా మార్కెట్ నుంచి బయటికి వెళ్ళటం. అమెరికాలో వచ్చేసరికి ఈ రోజు నుంచి ట్రంప్ ఉన్న డెసిషన్స్ అయితే ఇక ఫాలో అవటం జరుగుతుంది. మేజర్గా ఆల్ ప్రాజెక్ట్స్ అనేది ఒకటి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఓపెన్ ఏఐ రిలేటెడ్గా సాఫ్ట్ బ్యాంక్ మరియు ఒరాకిల్ స్టార్ గేట్ ఏర్పాటును అయితే ప్రకటించడం జరిగింది. ఇన్ఫ్రాని నిర్మించడానికి స్టార్ గేట్ వెంటనే ప్రారంభమవుతుందని, 1 ల్యాక్ ఉద్యోగాలు కూడా సృష్టిస్తున్నట్లుగా తెలియజేశారు. అలాగే ఎలోన్ మస్క్ టిక్ టాక్ను కూడా కొనుగోలు చేస్తున్నట్లుగా సిద్ధంగా ఉన్నానని ప్రకటించడం జరిగింది. టిక్ టాక్ యజమానితో సమావేశం కూడా అవటం జరిగింది దీనికి ముఖ్య కారణంగా. సో ఇక్కడ టిక్ టాక్ను కొని సగం యుఎస్కి ఇవ్వమని ఎవరికైనా చెప్పాలని ఆలోచిస్తున్నట్లుగా తెలియజేశారు. అలాగే పుతిన్ ఉక్రెయిన్పై చర్చకు రాకపోతే మేము రష్యాపై ఆంక్షలు విధించే అవకాశం ఉన్నట్లుగా తెలియజేశారు. అదేవిధంగా చైనా పైన 10% సుంకం గురించి మాట్లాడుతున్నామని తెలియజేశారు. టారిఫ్ల కోసం ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అయితే ఇంప్లై చేయొచ్చు అనే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలియచేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి KEI industries రిలేటెడ్గా Q3 ఫలితాలు అయితే రావటం జరిగింది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 9% ఇంక్రీజ్ అయినట్లుగా తెలియజేయడం జరిగింది. అలాగే 165 క్రోర్స్కి అయితే చేరుకున్నట్లుగా ప్రకటించారు. దీంతో పాటు డివిడెండ్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క షేరుకు గాను 4 రూపాయలు డివిడెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రిజల్ట్స్ తర్వాత అనూహ్యంగా 1.87% increase అయ్యి, 75 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 4110 దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Reliance Infrastructures related company unit Reliance Energy renewable ఇంధన వ్యాపారాన్ని విస్తరించేందుకు గాను రెండు కొత్త సోలార్ కంపెనీలను కలుపుకుంటున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. Bharat forge రిలేటెడ్గా అయితే అప్డేట్ వచ్చేసరికి, రక్షణ, ఉక్కు మరియు ఈవీ రంగాల కోసం అయితే మహారాష్ట్ర గవర్నమెంట్తో అయితే కంపెనీ 5250 క్రోర్స్ విలువైన అవగాహన ఒప్పందంపై అయితే సంతకం చేయడం జరిగింది. ఇది మేజర్గా వచ్చేసరికి సెక్యూరిటీ పర్పస్లో, అలాగే ఉక్కు మరియు ఈవీ రంగాల కోసం అయితే ఈ అప్డేట్ అయితే ఎంఓయూ సంతకాల క్రితం అయితే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. gensal engineering రిలేటెడ్గా మహారాష్ట్ర గవర్నమెంట్తో company inks ₹4,000 crores electronic ఎంఓయూపై అయితే సంతకం చేయడం జరిగింది. సో మేజర్గా 4,000 క్రోర్ రూపీస్ విలువైన ఆర్డర్ అయితే మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి అయితే జెన్సోల్ ఇంజనీరింగ్కి వచ్చినట్లుగా అయితే వీళ్ళ ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. welspun corp రిలేటెడ్గా లాజిస్టిక్ సెక్టార్ కోసం సిడ్కోతో వెల్స్పన్ వరల్డ్ 8,500 క్రోర్స్ ఎంఓయూపై అయితే సంతకం చేయడం జరిగింది. సేమ్ ఇదే విషయాన్ని అయితే ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి Tata group రిలేటెడ్గా బహుళ రంగాల కోసం మహారాష్ట్ర గవర్నమెంట్తో Tata group 30,000 crores ఎంఓయూపై అయితే సంతకం చేయడం జరిగింది. ఏదైతే రెండు రంగాలను అయితే ఫోకస్ చేస్తున్నట్లుగా వాటి రిలేటెడ్గా మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి అయితే ఈ గ్రూప్కి అయితే 30,000 కోట్ల ఎంఓయూపై అయితే సంతకం చేసినట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ceat లిమిటెడ్ రిలేటెడ్గా కంపెనీ గవర్నమెంట్తో అయితే 500 క్రోర్స్ ఎంఓయూపై సంతకం చేసినట్లుగా ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. మహారాష్ట్ర గవర్నమెంట్ రిలేటెడ్గా ఆటోమోటివ్ మరియు ఈవీ సెక్టార్ల కోసం అయితే ఈ 500 క్రోర్స్ ఎంఓయూ అనేది ఉపయోగపడుతుంది అనేది ఫైలింగ్స్కి అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ట్రంప్ యుఎస్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ విధమైన నిర్ణయాలకు ఎక్కువగా ఉంటుంది అనే దాంట్లో ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ భారతదేశానికి మరియు ప్రపంచానికి ఒక చెడ్డ వార్తగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ట్రంప్ అమెరికాకు ఫస్ట్ అనే అమెరికన్ ఫస్ట్ అనే దాని మీద ఫస్ట్గా ఉన్నట్లుగా ఆయన తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Make in America, buy in America, అలాగే హైర్ ఇన్ అమెరికాపై కూడా ట్రంప్ దృష్టి సారించారంటే మేజర్గా అమెరికాలో ఉన్న వాళ్ళకే ఈ జాబులు అనేది తెలియజేయటం జరుగుతుంది అనేది కూడా ఆయన ముఖ్య ఉద్దేశంగా స్వామినాథన్ అయ్యర్ ఈటీ నౌతో కూడా తెలియజేయడం జరిగింది. మేజర్గా ఇవే కాకుండా ట్రంప్ అత్యంత రక్షణాత్మకంగా ఉంటారు. ప్రపంచ వాణిజ్యంపై ఏదైతే టారిఫ్స్ ఉంటాయో దాని రిలేటెడ్గా కూడా చాలా ప్రతికూలంగా ఉంటుందనేది తెలియజేయడం జరిగింది. భారతదేశం యుఎస్ నుండి సుంకాలను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. భారతదేశానికి H1 visa పొందటంలో ఇక్కడి నుంచి కూడా కష్టతరంగా మారచ్చు అనేది కూడా ఈయన ఉద్దేశంగా చెప్పడం జరిగింది. వీటితో పాటు ఇరాన్ మరియు రష్యాపై ఆంక్షలు మరింత కఠినం చేయబడతాయని ఇరాన్ రష్యా మధ్య, అదేవిధంగా అమెరికాతో భారతదేశ రక్షణ సంబంధాన్ని మరింతగా పెంచుకునే అవకాశం ఉన్నట్లు డొనాల్డ్ ట్రంప్ ఖర్చుపై పెద్దగా చెక్ ఉండదు అనేది తెలియజేశారు. ఎఫ్ఎం కొనసాగింపు బడ్జెట్ను కలిగి ఉంటుంది. ప్రత్యక్ష పన్నుల్లో పెద్ద మార్పు ఆశించబడలేదు. అలాగే మినహాయింపుల పరిమితులపై కూడా ఎఫ్ఎం ప్రకటన చేయవచ్చు. పిఎల్ఐ కోసం ఏదైతే కేటాయింపులు ఉండవచ్చో అవి పెంచబడకపోవచ్చు, పెంచబడవచ్చని కూడా తెలియజేయడం జరిగింది. ఆల్ మరియు హైటెక్ సెక్టార్ కోసం కొన్ని ట్వీక్లు అయితే ఉండవచ్చు అనేది కూడా ఏదైతే మనకి స్వామినాథ్ అయ్యర్ అనేవాళ్ళు ఈటీ నౌకి అయితే తెలియజేయడం జరిగింది. మేజర్గా ఏమి జరుగుతుంది నెక్స్ట్ అనేది. ITI లిమిటెడ్ కూడా 167 కోట్ల విలువైన ఆర్డర్ని అయితే సొంతం చేసుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ గమనించినట్లయితే Chambal fertilizers and chemicals limited రిలేటెడ్గా దీని రిలేటెడ్గా గమనించినట్లయితే లార్సెన్ అండ్ టూబ్రో నుండి కంపెనీ 992 క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సెషన్లో 4 రూపీస్ వరకు ఇంక్రీజ్ 497 దగ్గర క్లోజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి kayena tech రిలేటెడ్గా మాట్లాడుకుంటే క్యూఐపి ద్వారా 1600 కోట్ల రూపాయల విలువైన నిధుల సమీకరణ కోసం బోర్డు ఆమోదం తెలిపినట్లుగా అయితే కేఎన్స్ టెక్ నుంచి అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.